రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు అనగా బుధవారం 25/12/2024 వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ కూరగాయల ధరలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేశామండి. ఇక ఈరోజు బెల్టు చిక్కుడ కేజీ 53 రూపాయలు, సన్న చిక్కుడ 50 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 56 రూపాయలు, వైట్ బీన్స్ కిలో 45 రూపాయలు. ఇక మిర్చి వచ్చేసి కిలో వచ్చేసి 35 రూపాయలు, బీరకాయలు కిలో 37 రూపాయలు, కాకరకాయ పెద్ద కాకరకాయ కిలో 30 రూపాయలు, పన్నీర్ కాకరకాయ కిలో 36 రూపాయలు, సొరకాయలు కిలో 32 రూపాయలు, పాలెం వంకాయ కిలో 42 రూపాయలు, వరి వంకాయ కిలో 42 రూపాయలు, స్వీట్ కార్న్ A1 grade వచ్చేసి 22 రూపాయలు, ముల్లంగి కిలో వచ్చేసి 15 రూపాయలు, బెండకాయలు కిలో వచ్చేసి 40 రూపాయలు, అనపకాయలు కిలో 50 రూపాయలు, కందికాయలు 45 నుండి 55 రూపాయలు, అలసందరకాయలు 40 నుండి 42 రూపాయలు, కాలీఫ్లవర్ 20 పీసుల బస్తా వచ్చేసి 350 రూపాయలు. ఇక దోసకాయల విషయానికి వచ్చేసరికి 35 కేజీల బ్యాగ్ వచ్చేసి 680 రూపాయల దాకా పలికింది. ఇక క్యాబేజ్ విషయానికి వచ్చేసి 35 పీసుల క్యాబేజ్ వచ్చేసి 280 నుండి 450 రూపాయల వరకు కూడా పలికింది. ఇక బంగాళాదుంపలు 47 కేజీల బ్యాగ్ వచ్చేసి 1100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక మార్కెట్ అప్డేట్ ఇలా ఉన్నాయి. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ప్రతిరోజు మేము పంపే సమాచారం మీ మొబైల్ ద్వారా నోటిఫికేషన్ ద్వారా. Thank you for watching my channel.